ఎవరికైనా ఏం గుర్తొస్తుంది? Doctor, engineer, lawyer, judge, teacher ఇవే గుర్తొస్తాయి. చేతి వృత్తులు అంటే కమ్మరి, కుమ్మరి, కంసాలి, చేనేత, లేకపోతే జాలరి అలాంటివే గుర్తొస్తాయి. కానీ ఎప్పుడూ ఎవరు గర్వంగా చెప్పుకోలేని నా ప్రొఫెషన్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నేను ఇక్కడ నా ప్రొఫెషన్ అంటే స్టోరీల ప్రొఫెషన్. అసలు ఎందుకు మేము ఇప్పుడు ఎప్పుడు కూడా గర్వంగా ఎవ్వరు మా ప్రొఫెషన్ వాళ్ళు ఎవరు బయటికి చెప్పుకోలేరు. కానీ నిజానికైతే మాకు చాలా ఉత్తమమైన ప్రొఫెషన్ అని ఈ స్టేజ్ సాక్షిగా నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఇంతకీ నా ప్రొఫెషన్ ఏంటనుకుంటున్నారా? నేను ఒక దొంగని. మీరు నవ్వినా నవ్వినా, ఎక్కిరించినా, కోపం తెచ్చుకున్నా, అసహించుకున్నా నేను దొంగని. నేను దొంగననే సంగతి చాలా గర్వంగా కూడా చెప్తున్నాను. నిజంగా అంటే దొంగ అయితే పెద్ద గొప్ప ఏంటి అనుకుంటున్నారేమో. నిజంగా దొంగగా బ్రతకడం అనేది, చోరకళ అనేది ఎంత కష్టమైన విషయమో నేను ఫస్ట్ చెప్తా, తర్వాత దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో నేను తర్వాత చెప్తా. ఎంత కష్టమైన విషయం అంటే ఇప్పటి కాలంలో దొంగతనం చేయడం అంటే ఎంత కష్టం అండి అసలు నిజంగా. అంటే ఇప్పుడు సీసీ కెమెరాలు షాపులలో, రోడ్లపైనే కాదు ఇళ్లలో కూడా ఉంటున్నాయి. అలాంటి పరిస్థితుల్లో దొంగతనం చేయడం అనేది ఎంత కష్టం, దానికోసం ఎంత ప్లాన్ చేయాలి తెలుసా? ఒకరి ఇంట్లో దొంగతనం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇంటికి ఉన్న దారులు ఏంటి, దాంట్లో ఎవరు ఉంటారు, కుక్కలు లేని ఇల్లు వెతుక్కోవాలి, ఆ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉండని సమయం తెలుసుకోవాలి, ఎక్కడి నుంచి వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచి పారిపోవచ్చు. ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాక కూడా చాలా సందర్భాలలో మేము అనుకున్నట్టు జరగదు, దొరికిపోయే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఎంతో చాకచక్యంగా సమయస్ఫూర్తితోని ఒక మంచి ప్రణాళిక వేసుకొని దాన్ని సమయానుగుణంగా మార్చుకుంటూ ఎంతో ప్లాన్ చేస్తే గానీ ఒక్కసారి ఒక దొంగతనం అనేది సక్సెస్ అవ్వదు. ఎంత కష్టమైన పనో తెలుసా మీకు? ఇంకా సరే, ఇళ్లలో దొంగతనాల సంగతి పక్కన పెట్టేద్దాం, జేబు దొంగగా వెళ్దాము అంటే రద్దీగా ఉన్న ప్రదేశం చూసుకొని అందరిలో ఆ చెమట కంపులో వాళ్ళల్లో కలిసిపోయి కష్టపడి జేబులలోంచి ఎంతో చాకచక్యంగా వాళ్ళకి తెలియకుండా పర్సులు లేపేస్తే, ఈ మధ్య కాలంలో చూస్తే కార్డులు ఎక్కువ డబ్బులు తక్కువ ఉంటున్నాయి. వాటిని ఏం చేసుకోవాలండి మేము? అసలు డబ్బులే దొరకట్లేదు. సరే, ఆ కార్డులు మేము ఏం చేసుకోవడం, ఏమీ చేసుకోలేము. ఆ తర్వాత మళ్ళీ పొరపాటున అట్లాంటి సందర్భంలో మేము దొరికిపోయామే అనుకోండి, అక్కడ చుట్టూ ఉన్న ప్రజలు ఎక్కడ లేని ఐక్యత వచ్చేస్తుంది, అందరూ కలిసి తెగ కుమ్మేస్తుంటారు మమ్మల్ని. ఒకసారి ఇలాగే రీసెంట్ గా నేను అట్లా దొరికిపోయిన సందర్భంలో అదృష్టవశాత్తు ఆ గుంపులో మా స్నేహితుడు ఒకరు ఉండడం వల్ల పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారని చెప్పేసి మెల్లిగా నన్ను తీసుకెళ్లి వాళ్ళ నుంచి నన్ను కాపాడారు. ఆ నొప్పులు తట్టుకోవడానికి ఓ వారం పడితే, తగ్గడానికి వారం పడితే, ఆ భయం పోవడానికి నెల రోజులు పట్టింది నాకు. ఇలాంటి ఎన్నో సందర్భాలు ఎంత కష్టపడి మేము ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసా? సరే, చైన్ స్నాచింగ్ చేద్దాం అనుకుంటే ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు పెట్టే నగల్లో బంగారం ఏదో, గిల్ట్ ఏదో, నిజమేదో, అబద్ధమేదో అర్థం కాకుండా ఉంది. కష్టపడి ప్లాన్ చేసి ఎంతో ప్రాక్టీస్ చేసి ఆ చైన్స్ తెంపడం అనేది ఎంతో ప్రాక్టీస్ చేసి కష్టపడి తెంపేసుకొని తీసుకుని వెళ్ళాక అది గిల్టు అనుకోండి, అప్పుడు మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి, ఆ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి. సరే, అలా కాదు, మంచి బంగారు నగల దుకాణంకే వెళ్ళేసి అక్కడే మన ప్లానింగ్ ప్రకారం ఒకరేమో అక్కడ ఉన్న అమ్మే వాళ్ళను డైవర్ట్ చేయాలి, ఇంకొక మా స్నేహితులేమో దొంగతనం చేయాలి అని చెప్పేసి మా చోరకలను ప్రదర్శించాలి, మా ప్రతిభను ప్రదర్శించాలని ప్రిపేర్ అయ్యి అంత కష్టపడి వెళ్తే, చాలా కష్టపడి ఒక బంగారు నగని ఎంతో ప్లాన్ చేసి ఒక 4-5 సార్లు రిహార్సల్ చేసి ఫైనల్గా దొంగతనం చేసి తీసుకపోతే, అంత కష్టపడి మా ప్రతిభను ప్రదర్శించి దొంగతనం చేసిన మాకు అంతకన్నా ఎక్కువ పెద్ద టోపీ పెట్టి ఆ మార్వాడి వాడు సగం రేటు కన్నా తక్కువకే కొనేసుకుంటాడు. అంటే అలాంటి కష్టపడ్డ మాకేమో అంత లాసా, అలాంటిది కొనే వాళ్ళకేమో అంత లాభమా? వాళ్ళు మాత్రం గొప్పగా వాళ్ళ ప్రొఫెషన్ లో పెరిగిపోతుంటారు, మేము మాత్రం మా ప్రొఫెషన్ చెప్పుకోకూడదా? ఎంత దారుణం, ఎంత దారుణం. అయినా ప్రతి ఫేమస్ సిటీలోనూ ఒకటి ఇట్లాంటి చోర్ బజార్ ఉంటది, ఒక చోట వీళ్ళందరూ అమ్ముతారని తెలీదా? పోలీసు వాళ్ళకి తెలుసు, వాళ్ళకి వచ్చే లాభాలు వాళ్ళకి వస్తాయి, అమ్మే వాళ్ళ లాభాలు వీళ్ళకి వస్తాయి, అందరూ లాభపడతారు. కానీ మేము మాత్రమే అవమానపడతాం. అదేంటి, ఎంత అన్యాయం కదా. సరే, ఇన్ని కష్టాలు పడ్డా సరే ప్రతి ప్రొఫెషన్ లో కష్టం ఉంటుంది అనుకుందాం సరే, కానీ మా ప్రొఫెషన్ వల్ల ఎంత ఎంత మంచి జరుగుతుంది సమాజానికి చెప్తాను ఇప్పుడు వినండి. మీకు తెలుసా, కేవలం మన దేశంలో 17 లక్షల మంది పోలీసులు ఉన్నారు తెలుసా? అంతమంది పోలీసులకు ఉద్యోగాలు ఎట్లొచ్చాయి? మేమే లేకపోతే వాళ్ళకి ఉద్యోగం ఉంటుందా అసలు? 20 లక్షల మంది వరకు ప్రైవేట్ సెక్యూరిటీ ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా? అసలు సెక్యూరిటీ ఎంప్లాయీస్ అందరూ ఎలా బ్రతుకుతారు మేము లేకపోతే? అసలు మేము దొంగతనాలే చేయకపోతే వాళ్ళకి అసలు జీవనోపాధి ఏంటి, ఉద్యోగాలు ఏంటి, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళని నమ్ముకున్న సమాజం అంతా ఎలా బ్రతుకుతుంది అనుకుంటున్నారు? అంతమందికి జీవనాన్ని కల్పిస్తుంది మేము. అంతే అంటారా? వీళ్ళందరికీ ఇన్సూరెన్స్లని, car insurance, phone insurance, house insurance, insurance అని ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ ఎలా బ్రతుకుతున్నాయి? ఒక్కటి పోతుందేమో, 100లో ఒక్క ఫోన్ పోతుందేమో, కానీ పోతుందనే భయానికి 100 మంది ఇన్సూరెన్స్ వేసుకుంటారు కదా. వాళ్ళందరు కంపెనీలు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు. అంతేకాదు, మమ్మల్ని దొరకబట్టడానికి సీసీ కెమెరాలు, సీసీ కెమెరాల కంపెనీలు, సీసీ కెమెరాల కంపెనీల ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళందరికీ జీవనోపాధి ఎవరిస్తున్నారు? వాళ్ళందరి జీవితానికి ఆధారము, అన్ని మూలం ఎవరు? ఖచ్చితంగా మేమే. అందుకనే నేను గర్వంగా చెప్పుకుంటాను, నేను ఒక దొంగని, నేను లేకపోతే మన దేశ ప్రగతి ఆగిపోతుందని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. అంతేకాదు, నిజానికి అసలు మనుషులకి బాధ్యత నేర్పేది మేము, భయం నేర్పేది మేము, కష్టం వస్తే ఎవరు నిలబడతారు, ఎవరు హ్యాండ్ ఇస్తారనేది చూపించేది ఎవరు? మేమే. మా వల్లనే మనుషులకి బాధ్యత తెలుస్తుంది, భయం అంటే ఏంటో తెలుస్తుంది, మంచి వాళ్ళు ఎవరో, తన వాళ్ళు ఎవరో, శత్రువులు ఎవరో అన్నీ తెలుస్తుంది. అయినా దొంగలు కాని ఎవరండి అసలు? దొరికితే దొంగ, దొరకనంత వరకు దొరకని దొంగ కాని ఎవరు? మా కులదైవమైన ఆ వెన్న దొంగ, ఆ గోపికా వస్త్రాపహరణి శ్రీకృష్ణుడి దగ్గర నుంచి ప్రజలను మోసం చేసి ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టే నాయకుల్ని, వాళ్ళ దగ్గర మళ్ళీ కమిషన్లు కొట్టే అధికారులు, ప్రతి ఒక్కరు ఎవరు లేరండి దొంగలు. అంతెందుకు, అమ్మ చేతిలో తీసుకొచ్చి దాచిపెట్టిన లడ్డూలు దొంగతనం చేసే కొడుకు దగ్గర నుంచి, తండ్రి జేబులోంచి 100 రూపాయలు కొట్టేసే కొడుకు దగ్గర నుంచి, ప్రియుని మనసు దోచే ప్రేయసి దగ్గర నుంచి అందరూ దొంగలే కదా, అందరూ చేసేది దొంగతనాలే కదా. వాళ్ళందరేమో గర్వంగా చేసుకోవచ్చు, కానీ మేము చేసేది మాత్రం, మేము మాత్రం అవమానాలు భరించాలా?
మేము మాత్రం అవమానపడుతుండాలి. అందుకనే నేను ఇవాళ చెప్తున్నాను, ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను, చోరకళా శిరోమణి, చోరరత్న వంటి అవార్డులు ఇచ్చి మా వృత్తిలో ఉన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి, మా వృత్తిలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించాలి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయాలి, మాకు కూడా సన్మానాలు చేయాలి. అలా చేయని పక్షాన మేమందరం కలిసి ఈ వృత్తిని వదిలేస్తే ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడతాయో మీరే ఆలోచించుకోండి, మీరే డిసైడ్ చేసుకోండి. అందుకని ఖచ్చితంగా మాకు కూడా తగిన గుర్తింపు లభించాలి, మాకు కూడా ప్రభుత్వం గౌరవించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you. ఇది కేవలం సరదాగా చెప్పింది, నా నిజ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు.